Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను Ramachandrapuram లో ఉన్నటువంటి ఓ చిన్న టిఫిన్ సెంటర్కి వచ్చాను. ఈ టిఫిన్ సెంటర్లో టిఫిన్ స్పెషల్ ఏంటి అంటే ఇక్కడ ఆపాలు, minapattu, uttapam ఈ మూడు రకాల టిఫిన్సే ఎక్కువగా ఉంటూ ఉంటాయి అన్నమాట. కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. రేటు కూడా కేవలం 10 అంటే 10 రూపాయలకి ఇక్కడ టిఫిన్ దొరుకుతుంది. మరి ఇంకెందుకు కలిసి ఆ టిఫిన్ సెంటర్కి అదేంటి, ఆ టేస్ట్ ఎలా ఉంది చూసొద్దాం రండి. బాబాయ్ నమస్తే. బాబాయ్ ఏం పేరు బాబాయ్ మీ పేరు?
నమస్తే అండి సార్. నా పేరు షాజహాన్ అండి.
షాజహాన్ గారు. ఏంటండి చిన్న టిఫిన్ సెంటర్, ఏంటి ఇక్కడ టిఫిన్స్ స్పెషాలిటీస్ ఏంటి ఈ టిఫిన్ సెంటర్లో? చాలా క్రేజ్ అని చెప్తుంటారు.
మాకు ఇక్కడ ఆపాలు, minapattu, uttapam 3 ఐటమ్స్ ఉంటాయండి. 3 కూడా ఆపాలు ఉంటాయండి, minapattu ఉంటుందండి, తర్వాత uttapam ఉంటుందండి.
ఆపాలు అంటే minapattu uttapam ఒకటి కాదండి, అంటే రెండు డిఫరెంటా?
అంటే అది వేరండి, అది అందులో ఉల్లిపాయలు గట్రా వేస్తామండి.
ఓకే, అట్టయితే మామూలు ప్లెయిన్ అట్టు వేస్తారు minapattu.
మామూలుగా అయితే ప్లెయిన్గా ఉంటాయి, ప్లెయిన్గా ఉంటాయండి.
Okay okay okay. ఎంతకాలం నుంచి ఉంది ఏంటండి ఇక్కడ? చాలా ఫేమస్ అని చెప్తుంటారు.
మా నాన్నగారు ఒక 40 సంవత్సరాలు చేశారు సార్ ఇది.
అబ్బో, మీ నాన్నగారి పేరండి?
ఆయన పేరు మొహమ్మద్ అహ్మద్ వలీ అండి, వలీ గారు.
మహమ్మద్ అహ్మద్ వల్లీ గారు. ఇప్పుడు మీరు షాజహాన్ గారు.
నేను ఇప్పుడు షాజహాన్ నేను చేస్తున్నాను.
ఎక్కడండి అడ్రస్ ఎక్కడ వస్తుంది ఇది? Ramachandrapuram లో పాత బస్ స్టాండ్ సెంటర్ పక్కనే A1.
పాత బస్ స్టాండ్ అండి, పాత బస్ స్టాండ్ తర్వాత A1 కర్రీబడి, లేకపోతే ఈశ్వర ఎంటర్ప్రైజెస్ ఉంది కదా, దానికి ఆపోజిట్.
ఓకే అండి, ఓకే ఓకే. జిమ్ ఏదో ఉన్నట్టుందండి ఇక్కడ.
పైన జిమ్ కూడా ఉందండి.
చాలామంది అంటే మొత్తం కుర్రోళ్ళందరూ ఇక్కడే ఉన్నట్టున్నారు Ramachandrapuram.
ఎంప్లాయీస్ అంతా కూడా ఇక్కడే ఉంటారండి.
ఏంటండి ఏంటి ఇంకా అంటే ఏమేమి టిఫిన్స్ ఉంటాయండి? ఆపాలు కదా. ఆపాలంటే ఇంకొంచెం వేరే యాంగిల్లో ఉంటాయేమో కదా. మీరు ఇది మీది ఇక్కడ Ramachandrapuram అప్పాలు ఇవి?
ఇది మాది వేరండి, ఇది Ramachandrapuram అండి. అవి అయితే మామూలుగా పెద్ద మూగుళ్ళు వేసి ఇలా ఆడించేస్తారండి, అది వేరు, ఇది వేరండి.
ఓకే, ఇది వేరే, ఇది డిఫరెంట్.
దీని టేస్ట్ వేరేగా ఉంటుందండి.
Okay okay okay. అప్పటి నుంచి ఇవే టిఫిన్స్ అంటే మీ ఫాదర్ అప్పటి నుంచి
అప్పుడు అంటే ఆయన ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ ఉండేయండి.
ఎక్కువ ఉండేవి, మీరు ఒక్కరే.
తర్వాత ఇంకా నేను చేయలేక ఒకడిని అయిపోయి ఇంకా తగ్గించేసానండి అన్ని ఐటమ్స్ అన్నీ.
ఓకే,
కేవలం 3 పెట్టుకొని ఇంకా అలా జీవితం అలా గడిపేస్తున్నాను.
గడిపేస్తున్నారు అంతే.
అంటే రేట్లు తక్కువ అండి, 3 10 రూపాయలండి ఇవి, అంతేనండి.
ఎంతండి రేటు? 3 10 రూపాయలు అంతే.
రేటు బాగా తక్కువ అండి, టేస్ట్ ఎక్కువ అండి.
ఓకే, దాంతో జనం ఎక్కువగా వస్తూ ఉంటారు.
జనం అందరూ ఎంప్లాయీస్ కూడా అందరూ, తర్వాత కాలేజీ కుర్రోళ్ళు అందరూ కూడా మన దగ్గర ఉంటారు.
ఎన్ని రకాల చట్నీలు ఉంటాయంటండి మీ దగ్గర?
నా దగ్గర 2 రకాలు ఉంటాయండి.
ఏమేంటండి చట్నీలు?
వేడిసినకాయ గుళ్ళు అండి, ఎండుమిర్చి ప్లస్ వేడిసినకాయ గుళ్ళు అండి. ఇది పచ్చిమిర్చి వేడిసినకాయ గుళ్ళు అండి.
Okay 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 okay. ఏ ఏ ఏ టైమింగ్స్లో ఉంటారండి ఇక్కడ మీరు టిఫిన్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది?
నేను పొద్దున్న 7 o'clock వస్తానండి.
మార్నింగ్ ఉదయం 7కి.
వచ్చి ఒంటి గంట దాకా ఉంటానండి.
ఎప్పటి వరకు ఉంటుంది టిఫిన్ సెంటర్? మధ్యాహ్నం 1 గంట వరకు.
ఒంటి వరకు ఉంటాను.
ఓకే ఓకే ఓకే
ఇంతకుముందు సాయంత్రం దాకా చేసి ఉండండి, ఇంకా ఓపిక సరిపోక ఇంకా మధ్యాహ్నం దాకా చేసి ఇంకా సరిపెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటానండి.
ఓకే, సూపర్ అండి, సూపర్. కానీ చాలామంది మీ ఆప్పాల గురించి చాలా స్పెషల్గా చెప్తూ ఉంటారు.
ఆపల గురించి అలా ఉంటానండి. అవునండి.
ఓకే అండి, సూపర్ అండి, thank you అండి. Ramachandrapuram పాత బస్ స్టాండ్ సెంటర్లో A1 restaurant అని ఉంటుంది. A1 restaurant పక్కనే లోపలికి captain gym అని ఉంటుంది. ఆ జిమ్ పక్కనే ఒక చిన్న రేకుల షెడ్లో ఈ షాజహాన్ గారి హోటల్ ఉంటుందన్నమాట. ఈ హోటల్ బాగా ఫేమస్ దేనికి అంటే ఇదిగో ఈ కనిపిస్తున్న ఈ ఆప్పాలన్నమాట. రెగ్యులర్గా మనకి వేరే చోట చూసే ఆప్పాలు అంటే మూకుట్లో వేసే ఆప్పాలు వేరు, ఈ ఆప్పాలు వేరు. బట్ కొంచెం టేస్ట్ మాత్రం ఇంచుమించు ఒకటే టేస్ట్ ఉంటుంది. ఇది మూకుట్లో వేస్తుంటారు ఈ ఆప్పాలు, మంచి స్పాంజ్ లాగా అది కొంచెం స్మూత్గా ఈ ఆప్పాలు అయితే ఉంటాయన్నమాట. చాలా క్రేజ్ ఈ Ramachandrapuram లో. చాలా బాగా చాలామంది ఇష్టపడే టిఫిన్ ఏదైనా ఉంది, మంచి breakfast ఏదైనా ఉంది అంటే ఈ ఆప్పాలని చాలా ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఈ హోటల్లో అంటే ఈ చిన్న హోటల్లో కేవలం మూడంటే మూడే మూడు రకాల టిఫిన్స్ ఉంటాయి. ఒకటి ఈ ఆప్పాలు, రెండు minapattu, మూడు ఊతప్ప అనమాట. minapattu ఊతప్ప జనరల్గా ఒకటే అనుకుంటారు, కానీ minapattu అంటే జనరల్గా ఉల్లిపాయ ముక్కలు, ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కాకుండా రెగ్యులర్గా ఒక అట్టు కింద వేస్తారు, అది minapattu. ఊతప్పం అంటే కొంచెం స్పెషల్గా దాని మీద మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, రకరకాల ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసిన తర్వాత అది మంచి ఊతప్పగా దాన్ని మంచి నీట్గా కాల్చి ఇస్తారనమాట. ఊతప్పం అయితే మాత్రమే 20 రూపాయలు. అట్టు అయినా అంటే minapattu అయినా లేకపోతే ఈ మూడు అట్లు, ఈ అంటే అట్లు కూడా కాదు ఆప్పాలు, ఈ మూడు ఆప్పాలు కాస్ట్ వచ్చి కేవలం 10 అంటే 10 రూపాయలు మాత్రమే. తక్కువ రేట్లో ఎక్కువ టేస్ట్ ఉన్న టిఫిన్స్ అయితే మాత్రం ఈ షాజహాన్ గారి హోటల్లో మనం టేస్ట్ అయితే చేయొచ్చు. చక్కగా రెండు రకాల చట్నీలు అంటే వేరుశనగ గుళ్ళతో తయారు చేస్తుంటారు ఈ చట్నీ. ఈ చట్నీ ఒకటి ఎండుమిరపకాయలతో చేసిన చట్నీ, ఇంకొకటి పచ్చిమిర్చితో చేసిన చట్నీ అనమాట. Ramachandrapuram మెయిన్ రోడ్లోనే ఈ హోటల్ ఉంటుంది. ఆఫ్కోర్స్ ల్యాండ్ మార్క్స్ అయితే చాలా A1 hotel పక్కనే ఉంటుంది, చాలా చిన్న ప్లేస్లోనే ఉంటుందన్నమాట. సరే టేస్ట్ అయితే చేద్దాం. ఈజీగా కట్ అవుతుంది ఈ ఆపం. చక్కగా ముందు ఈ ఎండుమిర్చి చట్నీలో మంచి కారం కారంగా అదిరింది. ముఖ్యంగా ఆపం స్మూత్గా ఉండడం వల్ల నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. అబ్బో రెండు చట్నీలు కొంచెం కారం కారంగా బాగుంది.
Taste అయితే చాలా బాగుంది. టేస్టే కాదు, కాస్ట్ కూడా సూపర్. ఎందుకంటే 10 రూపాయలకి 3 అప్పాలు అంటే 3 చిన్నట్లు రావడం అంటే చాలా గ్రేట్ అనే చెప్పొచ్చు. ఎంత పల్లెటూరులో చూసుకున్నా 10 రూపాయల టిఫిన్స్ చాలా అరుదుగానే దొరుకుతుంటాయి. ఎక్కడో కానీ 10 రూపాయలకి ఇంకా టిఫిన్స్ ఇస్తున్న రోజులు ఇంకా పల్లెటూరులో అయితే ఉన్నాయి, లేవని నేను చెప్పను. కానీ బట్ ఇలాంటి సిటీల్లో, Ramachandrapuram అంటే కొంచెం సిటీ, ఇలాంటి సిటీల్లో ఇప్పటికీ 10 రూపాయలకి టిఫిన్స్ ఇస్తున్నారంటే మాత్రం షాజహాన్ గారు చాలా గ్రేట్ అని చెప్పొచ్చు అనమాట. షాజహాన్ గారి కంటే ముందే వాళ్ళ ఫాదరు 40 years నుంచి అయితే మాత్రం ఈ టిఫిన్ సెంటర్ని అయితే రన్ చేసేవారట. సో అప్పుడైతే ఇంకా చాలా రకాలు ఉండేవి. బట్ ఇప్పుడు ఆయన ఒక్కరే అయిపోవడం వల్ల, ఒక్కరే అన్నీ చేసుకోవడం వల్ల కేవలం 3 రకాల టిఫిన్స్ని మాత్రమే ఇక్కడ సేల్ అయితే చేస్తున్నారు. ఉదయం 7, 7:30 నుంచి ఇక్కడ టిఫిన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఉంటుందన్నమాట. చాలామంది అయితే వస్తున్నారు ఇక్కడ టిఫిన్ టేస్ట్ చేయడానికి. మార్కెటింగ్ పీపుల్ కానీ లేకపోతే స్టూడెంట్స్ కానీ చాలామంది ఇక్కడ టిఫిన్స్ ఇక్కడ తింటున్నారు. మళ్ళీ ఇక్కడ నుంచి పార్సల్స్ కూడా చాలా ఎక్కువ మంది తీసుకెళ్తున్నారు. నాకు ఇక్కడ ఊతప్ప తినలేదు కానీ వేసినప్పుడు చూశాను, చాలా స్పెషల్గా చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి, చిన్న చిన్న పచ్చిమిర్చి కట్ చేసి, కొత్తిమీర ఇవన్నీ వేసి చాలా స్పెషల్గా అయితే మాత్రం ఇక్కడ ఊతప్పని అయితే తయారు చేస్తున్నారు. టిఫిన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ముఖ్యంగా ఈ హోటల్ స్పెషాలిటీ ఏంటంటే ఈ అప్పాలే అనమాట. ఈ అప్పాలకి మాత్రం చాలామంది ఫ్యాన్ బేసే ఉంటుంది. ఇవి తినడం కోసమే పని కట్టుకుని ఈ హోటల్కి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. చక్కగా ఈ 3 తింటే కడుపు నిండిపోతుంది. మహా అయితే ఇంకో 3 తింటే 20 రూపాయలు అవుతుంది. 20 రూపాయలకి హ్యాపీగా కడుపు నిండా తినొచ్చు అనమాట ఈ షాజహాన్ గారి హోటల్కి వస్తే. అప్పాలు ఎంత బాగున్నాయో అందుకంటే చట్నీలు డబుల్ బాగున్నాయి, 2 రకాల చట్నీలు కూడా. షాజహాన్ గారు నాకు యాక్చువల్లీ 3 తింటే కడుపు నిండిపోయింది, బట్ ఇంకో 2 వేసారు, తిందాం వేడివేడిగా. ఇంకో ఉన్నాయి వేడివేడిగా మంచి కారం కారం చట్నీల్లో నంజుకుని ఈ అప్పాలు తింటే మాత్రం ఇది ఓవరాల్గా ramachandrapuram లో ఉన్నటువంటి షాజహాన్ గారి హోటల్లో అదిరిపోయే టిఫిన్స్ కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.